Hello hi guys, అందరికీ నమస్కారం. నేను మీ వైజాగ్ హరిని. ఈరోజు మన వైజాగ్ ఫిషింగ్ హార్బర్ మార్కెట్లోకి చాలా తెప్పలు వచ్చాయి. మన వేటగాళ్ళకి చాలా ఎక్కువ టోనా ఫిష్లు పడ్డాయి. వాటిని సోరలు కూడా అంటారు. అలాగే ప్రతి తెప్ప కూడా చాలా ఎక్కువ సోరలు పడ్డాయి. ఆ రెండు రకాల సోరలు అయితే పడ్డాయి. ఆ పేర్లు కూడా నేను చెప్తాను, అలాగే చూపిస్తాను కూడా. సోరల్లోనే మూడు రకాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అవి ఏంటంటే, ఒకటి నామల్ సోర అంటారు, రెండోది తెల్ల సోర అంటారు, మూడోది కన్ను సోర అంటారు. కన్ను సోర అనేది మనం ఎల్లో పిన్గా పిలుస్తాం కూడా. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, దీన్ని నామల్ సోర అంటారు. దీని టేస్ట్ కొంచెం యావరేజ్ గానే ఉంటది. ఇది ఒక్కొక్క పీసు 2 కేజీల నుంచి 3 కేజీలు అయితే ఉన్నాయి. వీళ్ళు జత లెక్క అమ్ముతున్నారు, అమ్మేసి రిక్షాలు అయితే వేస్తున్నారు. చూడండి, నేను పట్టుకొని చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటిని. చాలా పెద్ద సైజ్ ఇవి. 2 కేజీల నుంచి 3 కేజీలు అయితే ఉంటాయి. నేను చాలాసార్లు చూస్తున్నాను, కానీ ఈ రోజు కొంచెం పెద్ద సైజ్ అయితే వచ్చాయి. చిన్న సైజు కూడా వస్తాయి, కానీ ఈ రోజు పెద్దవే వచ్చాయి. ఏమో ఏ రోజు ఎలాగుంటుందో తెలియదు వేట. తెల్ల సోర ఎక్కువ రావట్లేదు, చాలా రేర్ కొంచెం. దాన్ని మైప్ సోర కూడా అంటారు దాన్ని. దాని టేస్ట్ సూపర్ ఉంటది. నేను చాలాసార్లు తింటూనే ఉంటాను, మొన్న కూడా తిన్నాను. ఇది కన్ను సోర కూడా రావట్లేదు. దాన్ని మనం ఎల్లో పిన్ టోనా అంటాం. అవి కూడా రావట్లేదు అసలు, చాలా రేర్గా వస్తున్నాయి అనమాట. ఈ మధ్య అసలు ఈ యొక్క 15 రోజుల నుంచి అసలు రాయే రావట్లేదు. మన హార్బర్లోనే నామల్ సోర ఎక్కువగా ఉన్నాయి. చాలా మంది ఇవే కొనుక్కొని తీసుకెళ్తున్నారు. అందరూ వ్యాపారస్తులే కొంటున్నారు, మామూలు బయట వాళ్ళు అయితే ఎవరు కొనుక్కోవట్లేదు దీన్ని. వ్యాపారస్తులు దీన్ని కొనుక్కొని పక్కన పెట్టారు. ఒక 2 గంటలు 3 గంటల దాకా అయితే బాగానే ఉంటాయి. ఆ తర్వాత కొంచెం మెత్తగా అయిపోతాయి. అందుకని ముందుగా ఐస్ వేసుకుంటున్నారు. ఐస్ వేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రెష్గా అయితే ఉంటాయి కదా, గట్టిగా ఉంటాయి. వీళ్ళకి 100 కేజీలు 200 కేజీలు అయితే సరిపోదు. మాక్సిమం ఒక టన్ను 2 టన్నుల దాకా కావాలి. ఎందుకంటే వీళ్ళు ప్యాకింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఒక చెన్నైకి, బెంగళూరుకి, కేరళకి అయితే ఎక్స్పోర్ట్ చేస్తారు వీళ్ళు. అందుకే వీళ్ళు ఎక్కువగా కొనుక్కుంటారు జత లెక్క. ఇక్కడ చూసారు కదా, చిన్న సోరలాగా ఉన్నాయి కదా, అయ్యే వైట్ సోరలు. దాన్ని మైప్ సోరలు కూడా అంటారు. అవి ఎక్కువగా పెద్ద సైజ్ అయితే రావు, చిన్న సైజే వస్తాయి. ఇది కోనం చూసారు కదా, ఆవిడ ఎంత బాగా చెక్ చేసుకుని తీసుకుంటుందో. చాలా ఫ్రెష్ గా అయితే ఉంది. ఎందుకంటే వన్ డే ఫిషింగ్ కే దొరుకుతది. ఇది గేలతాదికి పడతాయి, ఇవి వలకు కూడా పడతాయి. ప్రజెంట్ వలకి పడట్లేదు. ఫ్రెండ్స్, మీకోసం చాలా వీడియోలు చేస్తూనే ఉంటాను. అలాగే చేపల పేర్లు చెప్తాను, దాని టేస్ట్ కూడా చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.